ఒక రౌతు మానేస్త బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ పార్టీ అయినా అనేది తప్పు లేదు నా మీద కూడా ఇవాళ ఉదయం నుంచి అదే మోడతాను నేను పార్టీ వడ్డీ పెట్టే ముచ్చటే లేదు పార్టీ కాపాడుకున్నందుకే సిద్ధంగా ఉన్నా ఏ పార్టీలో పోయే ముచ్చటే లేదు చెప్తున్నావు బిఆర్ఎస్ పార్టీనే మళ్ళా అధికారాన్ని విఆర్ఎస్ పార్టీని అధికారాన్ని తీసుకొచ్చేందుకే ముందడబడి పడి పనిచేస్తా కార్యకర్తలకు కష్టకాలం ఎన్నో చూశాను ప్రతిపక్షంగా చాలా మంది ప్రతిపక్ష ముఖ్యమంత్రి చూశాను చాలా మందిని ఎదుర్కొన్నారు రాజశేఖర్ రెడ్డి ఎస్సీకి పని పెడుతున్నా వర్తపట్టరు నువ్వు రాకపోతే ఎస్సీ రిజర్వేషన్ చేస్తా నీకు ఎక్కడ నిలబడకుండా చేస్తాను కొద్ది పోలే ఎంపీగా ఉన్నప్పుడు నన్ను ప్రయత్నం చేశాను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రయత్నం చేశాను పోలే మళ్ళీ పాలకు ప్రజలు నన్ను గెలిచి ఫోన్ చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా రాష్ట్రం కానీ కేంద్రం కానీ పోయే బిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ ఒకటి కార్యకర్త